ఎవరికి వచ్చింది చెప్పండి అమ్మా? నిమ్మకాయల బొమ్మ ఎవరికి వచ్చింది నిన్న?
నాకు వచ్చినాయి.
నిన్న నిమ్మకాయల బొమ్మ ఎవరికి వచ్చింది? చిత్రపటం ఎవరికి వచ్చింది?
నాకు వచ్చినాయి. నా తాత వచ్చింది. నా తాత వచ్చిందండి.
నీ కాకాడు వచ్చింది. ఏం కాదు, ఇట్లా పెట్టాడు, ఇట్లా పెడతా నీకు కుండి కదా. తర్వాత ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇక్కడ పెడదాం, తర్వాత తీసుకుందాం. మంచిగా కూర్చో. అందరు ఇట్లా చూపించండి. మీ దగ్గర ఎల్లో కలర్వి ప్లస్ మీరు చేసిన స్టిక్కర్లు కదా నా దగ్గర కూడా చూడండి, చూడండి. మీరు అన్ని ఏం పట్టుకున్నారు ఇప్పుడు? అన్ని మీ చేతిలో ఏంటి ఉండవన్నీ?
పసుపు రంగులు.
అన్ని పసుపు రంగులో ఉన్నాయి కదా, ఎల్లో, ఎల్లోనే ఉంది. ఇది చూడు, ఈ స్మైల్ బొమ్మలు, మళ్ళీ మీ చేతిలో ఉన్న కార్డ్స్ అన్ని ఏ కలర్లో ఉన్నవి?
పసుపు రంగుల.
మళ్ళీ ఇంకొకటి మీరు వేసుకున్న డ్రెస్సులు కూడా ఏ కలర్లో ఉన్నవి?
పసుపు రంగుల.
అయితే మనం ఇప్పుడు ఇంకొకటి చేద్దామా? ఇక చూడండి, ఇది ఏం రంగు చెప్పండి?
పసుపు రంగు.
అయితే మనం ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి మనము? మీరు తీసుకున్న కార్డ్స్ ఏంటి ఒకటొకటి
టీచర్.
ఒక కొన్ని పేపర్లు ఇస్తాం ఒకరొకరికి. ఆ పేపర్ల మీద మీరు ఏం చేయాలి? మీ చేతులు అచ్చులు వేయాలి, సరేనా?
అలా పెట్టలేం తీసామని
మళ్ళీ ఈ రోజు కూడా వేసుకుందాం.
వీడియో దిక్కులో పేచేసింది.
ఓయమ్మా, తీసేసుకోకుండా పెట్టినవి తీసుకో.
మా మైత్రే.
పిల్లలు, ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం తెలుసా?
అచ్చిలేస్తున్నాం.
మీకు ఏమి ఇచ్చిన నేను ఒకరొకరికి పేపర్లు ఇచ్చిన కదా.
పేపర్లు.
ఈ పేపర్లు మనం ఏం చేయాలి ఇప్పుడు? ఈ పేపర్ల మీద అచ్చులు వేయాలి కదా.
అచ్చిలేయాలి.
ఏతమ్మా, అందరు రెడీగా ఉండండి. అందరు ఫస్ట్ ఏం చేయాలి? మీ చేతులు అద్దుకోండి అందరు ఇట్లా. ఈ చేతి
మళ్ళీ దానికి పెట్టాల.
దీంట్లో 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 అది ఇట్లా, ఇది ఇట్లా. అమ్మో గుడ్. అద్దుకోమ్మా, అద్దుకో. అత్త చేతి దింపినాయి. అద్దుకో. చేతులు మంచిగా నీట్గా అచ్చులు పడాలి మీరు. పెట్టు. మంచిగా అద్దుకో తల్లి.
ఆ పిల్లగాడు మళ్ళీ.
అద్దుకో అద్దుకో. పెట్టు. అద్దుకో, ఏం కాదు, అద్దుకోమ్మా. కీర్తి, లాస్య తీసుకో. సాయిశ్రీ, దీక్షిత,
దాన్ని కట్టేయాలి.
సాత్విక, పటమ్మా, మోక్షిత. గుడ్. అందరు ఏం చేస్తున్నారు మీరు ఇప్పుడు?
అచ్చిలేస్తున్నాం.
నీవేయవా అమ్మా? అద్దుకో.
దగ్గర అద్దుకో చేతులు ఇట్లా ఇట్లా ఇక్కడ తర్వాత వేసిండ్రా అందరూ? అందరు ఇట్లా పెట్టుకోండి, మీరు ఇట్లా పట్టుకోండి. మీ చేతులు చూపించండి ఒకసారి, ఏ కలర్లో ఉండే చూడండి. ఇప్పుడు పసుపు కలర్లో ఉండే కదా, చూడు. నాయి కూడా చూపిస్తున్నావా? ఇక చూడండి. అమ్మో, ఇక చూడండి, నాయి కూడా ఏ కలర్లో ఉన్నాయి ఇప్పుడు చూపి. ఇట్లా మైత్రి ఇట్లా చేతులు చూపించండి పైకి. ఏ రంగులో ఉన్నవి? పసుపు రంగులో ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు వేసిన బొమ్మలు పట్టుకోండి ఒకసారి ఇట్లా. అందరు ఒకసారి చూపియండి. మలిపి పట్టుకోవాలి. ఇట్లా పట్టుకో ఇట్లా. అందరు మంచిగా వేసింది. మైత్రి అయితే ఇంకా సూపర్ వేసింది కదా. ఏం కాదు, నేను పట్టుకో. మైత్రి చూడు ఎంత మంచిగా వేసింది, ఎన్ని అచ్చులు వేసింది చూడు మైత్రి. ఒక్క అచ్చు కాదు కదా మైత్రి, గుడ్ గర్ల్ నువ్వు. అందరు ఇట్లా పట్టుకోండి చేతులు, ఇది పట్టుకోమా చూపి. మీరు వేసినవి ఏంటివి? ఎల్లో కలర్ తోటి అచ్చులు, పసుపు రంగుతోటి మీ చేతి అచ్చులు వేసింది కదా పేపర్ మీద. అందరు మళ్ళీ ఇట్లా చూపించండి పైకి. కనిపిస్తుందా? నువ్వు ఇట్లా పైకి ఎందుకమ్మా ఇట్లా. అమ్మో, నా చేతులు కూడా పచ్చగా అయిపోయినాయి మీతో పాటు. అందరూ ఒకసారి క్లాస్ పెట్టండి కింద పెట్టి. ఇట్లా వచ్చింది రౌండ్ రౌండ్ ఒకటి వచ్చింది. ఇట్లా ఇట్లా ఇట్లా. అమ్మో, మీ చేతులు ఇలా పెట్టుకోండి ఇట్లా. కిందికెట్టి కిందికెట్టి చింపకొట్టకుండా మళ్ళీ మీరు దాచిపెట్టాలి ఇవి మీవి. ఆ డాష్ బోర్డ్ ఆడ పైన పెట్టలేము, ఆ డాష్ బోర్డ్లో పెడతాం అన్ని, సరేనా? అందరూ ఒకసారి క్లాస్ పెట్టండి. మీరు మళ్ళీ రేపు ఏం చేయాలి? మీ ఇంట్లో చిన్న చిన్న వస్తువులు ఏమున్నా, పువ్వులున్నా, ఏంటి ఉన్నా ఈ పసుపు కలర్ తీసుకొని రావాలి కదా. ఇక్కడ చూడండి, నేను కూడా మీలాగా స్టిక్కర్ పెట్టుకున్నా కదా, ఇంత బాగా కొడుతుంది కదా. అందరూ ఒకసారి చేతులు ఇట్లా పెట్టండి. ఇది ఏం రంగు ఇది? అందరు చెప్పండి ఒకసారి, ఏం రంగు ఇది? పసుపు రంగు. వర్షిత, ఇదేం రంగు?
పసుపు రంగు.
పసుపు రంగు. మైత్రి, ఏం రంగు అమ్మా ఇది?
పసుపు రంగు.
పసుపు రంగు. నువ్వు డ్రెస్ వేసుకొచ్చినావు కదా పసుపు రంగు, నీ చేతులు అచ్చులు పసుపు రంగు వేసినావు కదా. గుడ్. నీది ఏంది నాని? ఇది ఏ రంగు ఇది? పసుపు రంగు అను.
పసుపు రంగు.
పసుపు రంగు. పసుపు రంగు. సరే, గుడ్.